నమస్తే, welcome to news hour. నేను రాజేంద్ర. ఇక డీటెయిల్స్ చూస్తే బుడమేరు వాగు వరద ఉధృతికి విజయవాడ అతలాకుతలమైంది. స్థానిక భవానీపురంలోని అవుట్స్ ఏజెన్సీ కాలనీ నీట మునిగింది. దీంతో 500 మత్స్యకారులు ఇళ్లు జలమయమయ్యాయి. కట్టుబట్లతో తమను తాము రక్షించుకున్నారు. కానీ తినేందుకు ఒక్క గింజ కూడా మిగలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గొల్లపూడిలో అయితే మరికొందరు మత్స్యకారులు తమ పడవలను కోల్పోయినట్లు తెలుస్తుంది. దీంతో జీవనోపాధికి దూరమయ్యామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీటిపై మరింత సమాచారం మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు.
రాష్ట్రంలో వర్షాల ప్రభావంతో వరదల తీవ్రత బాగా పెరిగింది. కృష్ణా జిల్లాలో చూసుకుంటే గడిచిన 48 గంటల నుంచి పరిస్థితులు దారుణాతి దారుణంగా ఉన్నాయి. అయితే కృష్ణా జిల్లాలోనున్న విజయవాడ కేంద్రంలోని భవానీపురం అవుట్ ఏజెన్సీలో ప్రస్తుతం మనం ఉన్నాం. అయితే ఈ అవుట్ ఏజెన్సీ ప్రాంతంలో ఏదైతే కృష్ణానది పరివాహ ప్రాంతం కట్టకి ఆనుకొని ఉన్న మత్స్యకార కుటుంబాలు దాదాపు 500 మంది కుటుంబాలు పైబడి చాలా కష్టాల్లో ఉన్నారు. ఈ కుటుంబాలకు సంబంధించిన ఇల్లు మొత్తం పూర్తిగా వరదకి కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ఇక్కడ కొంతమంది మహిళలు అందరూ కూడా కొంత ఉన్నారు, వాళ్ళతో మాట్లాడటానికి కూడా ప్రయత్నిద్దాం. అమ్మ, ఏంది ఇక్కడ పరిస్థితి? మీరు అందరూ కూడా కృష్ణానది పరివాహక ప్రాంతంలో కరకట్ట పక్కన ఉన్నారు. ఏంది ఇక్కడ పరిస్థితి? నీళ్లు అసలు రావటం ఎప్పుడు మొదలుపెట్టింది?
మొదలుపెట్టింది అయితే సార్ మేము శనివారం నుంచి రావటం మొదలుపెట్టింది సార్. శుక్రవారం నైట్ నుంచి వర్షం సార్. శనివారం మొత్తం వర్షం పడింది. మేము ఇళ్ళకొచ్చి ఇళ్లలో చూసుకుంటే ఇంత స్పీడ్గా రాదని అయితే మేము అనుకున్నాము, ఊహించలేదు వచ్చిద్దని. ఇంత స్పీడ్ వచ్చేసింది. రావటం రావటం మాకు ఇళ్లల్లోకి వెళ్ళిపోయింది. మేము అసలు ఒక్క సామాను కాదు, వండుకు తినడానికి బియ్యం గింజ కూడా బయటకు తీసుకోలేదు. అసలు ఏం గ్యాస్ బండ్లు కూడా ఇళ్లలో తేలుతున్నాయి. మీరు పడవలో వచ్చి చూసినా కూడా అలా చెప్పినట్టే ఉండాలి. మాకు ఇళ్లలో ఏమి మునిగిపోయి మొత్తం మునిగిపోయినాయి. పడవలు అయితే కొట్టుకుపోయినాయి. ఉన్న వరకు మమ్మల్ని ఆడవాళ్ళు అయితే పడవల్లో తీసుకొచ్చి ఈ ఎత్తు మీద కూర్చోబెట్టారు మా మగోళ్ళు అయితే. అక్కడికి ఇసుక పడవలు ఇసుక అంతా అడ్డేసినా కూడా నీళ్లు ఆగట్లేదండి. అసలు ఇంతవరకు మాకు నీళ్ళు అయితే ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. ప్రభుత్వం అయితే మాకు ఆహారం మాత్రం ఇస్తుంది, అంతకు మించి ఇంకేం లేదు. ప్రస్తుతానికి మేమైతే నీళ్లలోనే ఉన్నాం. ఇంకా మమ్మల్ని కొంచెం గుర్తించాలని దయచేసి ప్రభుత్వానికి మేము మనవి చేసుకుంటున్నాం.
అయితే ఇక్కడ మరికొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా అమ్మ ఏంది పరిస్థితి? దాదాపు మీరు ఈ బయటకు వచ్చేసి వర్షంలో నుంచి ఏదైతే మీ గృహాలు ఉన్నాయో వాటి నుంచి బయటకు వచ్చి ఎంతసేపు అయింది?
మాకు ఎప్పుడు కూడా నీరు వస్తుంది అని చెప్పి పంచాయతీ వాళ్ళు మీరు ఖాళీ చేయాలని చెప్పేవాళ్ళు సారు. మేము ఇక పంచాయతీ వాళ్ళు అధికారులు మాకు చెప్పలేదు కదా, అంత నీరు రాదేమన్న ధీమాగా మేము ఉండిపోయి ఏ సామాన్లు మేము తీసుకోలేకపోయాము. అధికారులు, పోలీసు అధికారులు కూడా ఎవరు రాలేదు, ఇంతవరకు పట్టించుకోలేదు మమ్మల్ని. మీరేం చేస్తున్నారని కూడా మమ్మల్ని ఎవరు ఇంతవరకు అడగలేదు కూడాను. వాళ్ళు రాలేదు కదా మాకు రావేమన్న ధీమాగా మా వాళ్ళు మగవాళ్ళు కూడా నామలు వలలు కూడా తీసుకోవాలా. కొంతమంది వయసు కాలనీలో మునిగిపోతున్నాయంటే మా వాళ్ళు నామలు వేసుకుని అక్కడికి వెళ్ళిపోయారు సారు. చాలా మంది మా వాళ్ళు కూడా ఇక్కడ లేరు, బయట వాళ్ళని కాపాడటానికి వెళ్ళారు. మేము మాత్రం మేము అన్ని నష్టపోయి అన్ని విధాలుగా వలలు చేపలు పట్టుకునే మొత్తం అన్ని మాది ఏది కూడా మిగలేదు సార్. మా పూర్తిగా నష్టపోయింది మత్స్యకారులే సార్. అయినా కానీ మా వారందరూ కూడా మా మగవాళ్ళందరూ కూడా కట్టల మీద నుంచి నీళ్లు రాకోకుండా వాళ్ళు 24 గంటలు వానలో నీటిలో తడుస్తూ కష్టపడుతూనే ఉన్నారు. ఆడవాళ్ళు మాత్రం ఈ పైన కూర్చుని మేము ఏకాకుల్లో ఉన్నాం సార్. ఇవాళ మధ్యాహ్నమే కదంతా అధికారులు భోజనాన్ని ఆహారాన్ని మాకు అందించారు సార్. ఇప్పుడు పిల్లలు పిల్లలు ఈ చదువులు పుస్తకాలు కానీ ఏమైనా ప్రతి ఒక్కటి కూడా మాకు ఏది కూడా మేము ఏమీ తీసుకోలేదు సార్. కట్టుకున్న బట్టలతో మేము వచ్చి ఇక్కడ నిలబడ్డాం సార్. మేము అసలు నీటిలో ఉంచి ఏది కూడా మేము తీసుకోలేదు. ఇంట్లో ఉంచి అనేకమైన విలువైన వస్తువులు పోయినాయి, చాలా వరకు నష్టపోయాం సార్ మేము.
ఇది పరిస్థితి. కరకట్ట ప్రాంతంలో ఉన్న ప్రజల కష్టాలను చూస్తే దాదాపు రిపోర్టింగ్ చేసే పరిస్థితి కూడా కనబడుతుంది, కంట తడి పెట్టే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మరికొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడటానికి చూద్దాం. అమ్మ, ఏంది ఇక్కడ పరిస్థితి? ఒక పక్క వాళ్ళు చెబుతుంటేనే బాధేస్తుంది, మీరు ఏమంటారు అసలు ఏంది ఇక్కడ?
ఏముంది సార్, మేమైతే కట్టు మనుషులు మాత్రమే బయటకు వచ్చాము. ఎటువంటి సామాన్ కానీ ఏమి జారేసుకునే అవకాశం లేకపోయింది. ఇంతకు ముందు అయితే మాకు కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ ఉండేది, వరద ఇంత వస్తుందమ్మా మీరు ఖాళీ చేయండి అనేది. ఈసారి సడన్గా వస్తుందో అసలు మేమేమి జాగ్రత్త చేసుకోలేకపోయాము. పిల్లల ప్రతి బుక్స్ కానీ ఏమన్నా సర్టిఫికెట్లు కానీ ఏమన్నా అన్నీ నీటి పాలైపోయినాయి. మనుషులు మాత్రమే ఒడ్డున పడ్డాం. ఇంకా మగవాళ్ళందరూ మా వాళ్ళలాగా పడవలు వేసుకుని తిరుగుతూ అన్నీ జాగ్రత్తగా చూసుకుంటున్నాం. ఇంకా అంతే.
ఇది పరిస్థితి. దాదాపు చూసుకుంటే మత్స్యకార కుటుంబాలు అన్ని దాదాపు 300 నుంచి 500 కుటుంబాల్లోని నివాసంలో ఉంటున్న ప్రతి సామాన్తో పాటు విద్యార్థుల సర్టిఫికెట్లు సైతం తడిచిపోయినాయి, దేనికి పనికిరాని పరిస్థితిలో ఉంది. అయితే తన కుటుంబాలు మునిగిపోయినా కానీ వారి ఇంట్లో మాత్రం వారి భర్తలు ఈ నీటి ఎద్దటి కృష్ణానది పరివాహం ముందుకు కొనసాగకూడదని వాటిని కట్టడి చేసేందుకు పడవలు వేసుకొని ముందు భాగానికి వెళ్ళేసి వాటిని నియంత్రించే పనిలో వాళ్ళు ఉన్నారు. అయినా కానీ మా కుటుంబాల్ని కనీసం అధికారులు కనీసం మాకు సమాచారం ఇవ్వలేదు. గతంలో ఎప్పుడన్నా ఇటువంటి పరిస్థితులు వస్తే సమాచారం ఇచ్చేవాళ్ళు. ఏ ఒక్క అధికారి కూడా ముందస్తు సమాచారం ఈగిపోవటమే ఇంత నష్టానికి వాటిల్లింది. ఎప్పుడు మత్స్యకార కుటుంబాలు ప్రతి తుఫాన్లకు ప్రతి వర్షాలకు నష్టపోయే కుటుంబాలు మత్స్యకార కుటుంబాలు మొదటగా. ఈ దఫా వరదలకు కూడా ఆ కుటుంబాలు వేరే చూపించింది. అయితే పరిస్థితి చూసుకుంటే ఇక్కడ ఉన్న కరకట్ట భవానీపురం అవుట్ ఏజెన్సీలో ఉన్న కరకట్ట ప్రాంత ప్రజల కష్టాలను చూస్తుంటే రిపోర్టింగ్ చేసే పరిస్థితి కూడా కనపడుతుంది, కంట తడి వచ్చే పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ వాళ్ళ జీవన విధానం చాలా దారుణాతి దారుణంగా ఉంది. ప్రభుత్వం ఎప్పటికైనా స్పందించి ఇప్పుడు వీళ్ళ సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిన ఆవశ్యకత ఉంది. కెమెరా పర్సన్ జీవంతో రాజేష్, hmtv, Vijayawada. విజయవాడలోని గొల్లపూడి దర్గా వీడీబీఎస్ హరిజనవాడలో చూసుకుంటే దారుణాతి దారుణ పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఈ హరిజనవాడలో మనం పడవలో ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంది, ఇక్కడ ఉన్న నీట మునిగిన ఇళ్ల మీద ఏంది పరిస్థితి, ఆ నీట మునిగిన ఇళ్ల పరిస్థితి ఏందని చూడటానికి hmtv బృందం పడవతో ప్రయాణం చేస్తుంది. అయితే ఈ పడవలో ఇక్కడ ఉన్న ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి ఉన్నారు, ఆయనతో మాట్లాడటానికి చూద్దాం. అసలుకి ఏందండి ఇంత దారుణంగా చూసుకుంటే పడవలు ఇళ్ల మధ్యలో పడవలు పయనించే అంత పరిస్థితి వచ్చింది. అసలు ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, వీళ్ళ పరిస్థితి ఏంది?
కుటుంబాలు అయితే 300 కుటుంబాలు ఉన్నాయండి. మొత్తం జనం అయితే 500 చిల్లర ఉన్నారు.
మొత్తం ఏంటంటే పడవ మీద మత్స్యకారులు, మొత్తం మత్స్యకారులు అయితే ఓన్లీ ఏట వేసుకునే బతకగలుగుతారు ఇక్కడ వాళ్ళు మొత్తం కూడా. అందుకనే ఇప్పుడు పడవలన్నీ తీసుకొచ్చి ఈ ఏస్తాకి వీలు కాక కృష్ణానది అనుకోకుండా పెరిగిపోయింది కాబట్టి ఏస్తాకి వీలు కాకుండా పడవలన్నీ తెచ్చి ఆడవాళ్ళని ఇంట్లో నీళ్ళు వెళ్ళిపోయి నానా బీభత్సంగా జరుగుతుందండి. నీళ్ళు వెళ్ళిపోయి అసలు మడిచి ఎటెళ్ళాలో తెలియక పడవలన్నీ తీసుకుని ఆడవాళ్ళని దరిగి తీసుకుని పిల్లల్ని పెద్దవాళ్ళని అందరినీ దరిగి తీసుకుని ఒక సాట పెట్టామండి.
అయితే ఇక్కడ చూసుకుంటే మహిళలు చూసుకుంటే అసలు అధికారులు కూడా తమకు ముందస్తు సమాచారం లేదు, దాని మీదే ఇంత నష్టం వాటిల్లింది. అసలుకి పూర్తిగా గతంలో ఎన్నడూ లేని ఇంత నష్టాన్ని వాటిల్లింది అంటారు. మీరేమంటారు? ఇక్కడ చూసుకుంటే నదీ పరివాహం కొట్టుకుపోతుంది. ఏదైతే కృష్ణా నదిలో ఉన్న నీళ్లు ఉన్నాయో ఊరిపైకి పడే పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఇట్లా వెళ్తే ఏంది పరిస్థితి, సాయంత్రానికి ఎలా ఉండిద్ది అంటారు ఈ పరిస్థితి?
పరిస్థితి అంటే ఇక్కడ.